Hi friends, welcome to the Manna ieeja bulls channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. అలాగే మరి ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలంలో అయితే జరుగుతుంది. సో ముందుగా అయితే అందరికీ మరి న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మరి ఇక్కడ బేరం చేస్తున్నారు, చూద్దాం ఏం రేటు చెప్తున్నారు, ఎంత ఎంత కడుగుతున్నారు అనేది అయితే.
లేదు లేనా రైట్. ఐదు వేలు అయితే మన రైట్.
ఎంత కడుగుతున్నారు
ఎనభై ఐదు అంటే
వాళ్ళు, ఎంత చెప్పారు?
అయిపోతే పోయి పట్టుకోండి, దోళ్ళు బాగా కాళ్ళు పండుగ ఏముంది.
కాళ్ళ బంద్ మేడలు కొని ఉండవులే కానీ మనం అమ్మనీకనే ఇంటికి కాదు.
ఎనభై ఆరు చేసి పట్టుకోండి. మంచి ఎనభై ఆరు. నీకు తెలుసు దోళ్ళు బాగాలే, కన్యాలు నాణ్యాలు కూడా బాగా, కాళ్ళు బంధువులు
మంచి బేరం వస్తాడు మంచి.
లేదు.
మస్తుగా అవుతుంది అది. ఏమన్నా ఉండని ఇంకా మరి ఉండవు వరుసకుండా బాగున్నాయి అంటున్నాయి.
అంతే, దోళ్ళతో బాగా
దానికనే మనము కూడా అవి తీసేసి అడిగలేను.
కాలు బంధు గులు బంధు బాగా తెరింపులేమి లేవులే, నాణ్యాలు బాగా.
అదే అట్లానే ప- పట్టిస్తే పట్టుకుంటా. అడుగో నీవైనా సరే నాకే పో.
ఇంకా మంచి అన్నాడు కదా.
ఆ? అదే అంటున్నా, ఐదు ఐదుకి ఇస్తే పట్టి అడుగో. ఆ. ఇప్పుడు మనం కూడా ఏమి అది ఇది అనేది లేదు. ఐదు వేలకైతే పట్టుకుంటాం. అడుగు ఎలా ఓ మంచికి ఇస్తాడు.
నీవు అడిగావు, నువ్వు అడిగావు కదా, రావంటాడు కదా.
అదే మళ్ళా రావంటాడు కదా ఇంక మరి ఎక్క ఎక్కబంటేనే వస్తా చూడు.
ఏమన్నా ఎక్కువ ఎక్కువ అంటే కానీ ఏమన్నట్టు
ఎక్కువ వద్దు, ఐదు వేలకైతే నీకే భయాన ఇస్తా. పట్టి నువ్వు ఎందుకు
ఈడంట కదా, నీవు ఇచ్చేదే మేము ఇచ్చేదే.
ఏమన్నా ఉండని పోనా పట.
లోపల చెప్పు, లోపల చెప్పాను అందుకే చెప్పినది.
లేదు కానీ పట్టనా చెప్తున్నా మాట విననా? లేదు పోనా, ఆడ సొమ్ములు ఏం పెద్దగా అది లేవు మన కూడా.
ఏ అవి ముసలి వైపున పనిలేలే చూడాలి నీకు.
ముసలి అయితే ఎవడు పెడతాడు? ఉన్నాయి కట్టుకో.
గడం కొట్టిన పసులే ముసలి
ఇది రావట్టుకో, ఇలా పట్టుకో. అదే ఎనభై ఐదు వేలు నేను అడిగినాక వాళ్ళు అడిగినారు. నేను అడిగిన బేరానికి మూడున్నర అంటే ఐదున్నర. అదే ఐదుకి ఎక్కుంటున్నావా? అదే ఐదుకి ఎక్కుంటున్నావా? అదే ఐదుకి ఎక్కుంటున్నావా?
మంది ఎవరు
చూడు,
మంది ఎవరు మనిషి
ఫిబ్రవరి అవతల రాయని పిల్ల అవుతుందా కాదా? పోతే మనం ఎందుకు ఊరికే దాని వ్యాపారం ఊరికే పదమూడు లక్షలు.
సో చూస్తున్నారు కదా, మరి వాళ్ళైతే ఎనభై ఐదు వేలకు కడుగుతున్నారు.
చూడు, ఎనభై ఐదుకు నేను అడిగిపోయినాకనే ఆయన అడిగిండు.
సరే సర్లే అన్న, సంతోషంగా
అడిగిండు అడిగిన నీకు లాస్ట్ పెట్టి అడుగుతలేను. అవుతుందా లేదా? అదే ఎనభై ఐదుకు ఇంకా లోటు లేదు గిట్లేదు.
దోళ్ళు కూడా చిన్నగా బాగా సన్నగా పంచు దానికి ఇక్కడ.
ఇస్తానే ఎనభై ఐదు పట్టుకుంటా. ఆ.
మరి వాళ్ళైతే ఎనభై తొమ్మిది వేలు చెప్పినారు.
చూడు ఇంకా నీ ఇష్టం చూడు ఇంకా నీకు సరే అంటే
సో ఎనభై తొమ్మిదికి అయితే ఇస్తా అంటున్నాడు, వాళ్ళైతే మరి ఎనభై ఐదుకి అడుగుతున్నారు.
ఎదిగిరా ఎదిగిరా. సరే పో, వస్తే పోతే పట్టు తీసుకో, పెద్దవాయని తీసుకోపో. ఉండని పో, ప- ప- కట్టేయిపో.
రాదు నా ధరకు రాదు.
ఆ?
ఆ ధరకు వస్తుంటే ఇంకా
నీకేం లేదన్నా, ఇంకా మంచికి ఒక ఐదు వందలు అంటే మన కుడక ఆడ పోయి ఆడిపోయి నువ్వు ఇచ్చుకొని పోయేదానికి మస్తుగా అవుతుంది.
సో చూస్తున్నారు కదా, మరి అతని లాస్ట్ ఎనభై తొమ్మిదికి అయితే ఇస్తా, ఎనభై ఐదుకి అయితే ఇయ్యనంటున్నాడు. మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.